మనకి ఓన్లీ 26 రూపీస్ మాత్రమే. ఇది కూడా మనకి 26 రూపీస్ మాత్రమే. మనకి ఎలిఫెంట్ పెద్ద దియా వచ్చేసింది ఓన్లీ 26 రూపీస్ మాత్రమే. ఓన్లీ 26 రూపీస్ మాత్రమే.
ఏమో 26 rupees more than 10 pieces.
ఈ గణేష్ లక్ష్మీదేవి సెట్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్ మాత్రమే. ఓన్లీ 45 రూపీస్ మాత్రమే. అలా వచ్చేసింది ఓన్లీ మనకి 28 రూపీస్ మాత్రమే. అలా వచ్చేసింది ఇది 28 రూపీస్ మాత్రమే.
దీపం ఇది చూడొచ్చు మీరు, ఒక పేర్లో వస్తుంది మీకు 52 రూపీస్ మాత్రం, 50 రూపీస్ మాత్రమే, 6 rupees only మీరు చూడొచ్చు.
Peacock only 26 rupees.
ఇది కూడా జస్ట్ 26 రూపీస్.
ఇందులో ఏదైనా తీసుకోవచ్చు. ఓన్లీ మనకి 58 రూపీస్ మాత్రమే. ఓన్లీ మనకి 42 రూపీస్ మాత్రమే. ఓన్లీ మనకి 34 రూపీస్ మాత్రమే. ఇది చూడండి, ఇది వచ్చేసి కూడా ఓన్లీ మనకి 32 రూపీస్ మాత్రమే. ప్రైస్ కూడా 65 రూపీస్ మాత్రమే. ఓన్లీ 50 రూపీస్ మాత్రమే. 48 రూపీస్ మాత్రమే. సెట్ అయిపోయింది. ఓన్లీ 48 రూపీస్ మాత్రమే. 26 రూపీస్ మాత్రమే. 36 రూపీస్ మాత్రమే. ఓన్లీ 92 రూపీస్ మాత్రమే. దియాస్ అంటే ఇది 60 రూపీస్ మాత్రమే. ఓన్లీ 75 రూపీస్ మాత్రమే. 250 రూపీస్ మాత్రమే. 95 రూపీస్ మాత్రమే. ఓన్లీ 65 రూపీస్ మాత్రమే. ఇది ఓన్లీ 70 రూపీస్. ఓన్లీ 95 రూపీస్ మాత్రమే. ఓన్లీ 85 రూపీస్ మాత్రమే. ఓన్లీ 95 రూపీస్ మాత్రమే. ఓన్లీ 33 రూపీస్ మాత్రమే. టూ మోడల్స్ వచ్చేసి ఓన్లీ 85 రూపీస్ మాత్రమే. జస్ట్ 90 రూపీస్ మాత్రమే. ఇది కూడా జస్ట్ 90 రూపీస్ మాత్రమే. ప్రైస్ కూడా ఓన్లీ 62 రూపీస్ మాత్రమే. మనకి ఓన్లీ 50 రూపీస్ మాత్రమే. జస్ట్ దీని ప్రైస్ కూడా ఓన్లీ 65 రూపీస్ మాత్రమే. 26 రూపీస్ మాత్రమే. ఓన్లీ మనకి 62 రూపీస్ మాత్రమే. ప్రైస్ బెల్స్ మోడల్ వచ్చింది ఓన్లీ 75 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి మనకి 55 పైసా నుండి స్టార్ట్ అయిపోతుంది. 1 రూపీ పడుతుంది. ఇది 75 పైసా. ఇది వచ్చేసి 5 రూపీస్. అలాగే ఇది వచ్చేసి 7 రూపీస్. ఇక్కడ 11 రూపీస్. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అంజలి. ఈ రోజు మీ ముందరికి ఒక సూపర్ డూపర్ వీడియో, అద్దరిపోయే కలెక్షన్ అన్నమాట. అండ్ మనకి govind terracottas నుండి మట్టి దియాస్ అయితే తెచ్చేసాం. ఇది వచ్చేసి నాచారంలో govind terracottas అని మీ అందరికీ తెలిసే ఉంటుంది. ప్రతిసారి కూడా వీళ్ళు సీజన్ వేర్ బిజినెస్లో మట్టి దియాల్లో కూడా ప్రతిసారి న్యూ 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 అప్డేట్ చేస్తున్నారు. ఈసారి కూడా అద్రిపోయే కలెక్షన్స్, అదిరిపోయే ప్రైజెస్తో వచ్చేసారు. అండ్ మీరు ఎవరైనా రీటైల్ హౌస్ పర్పస్ కావాలనుకుంటున్నారా? మినిమం 1000 బిల్ చేయండి స్టోర్కి వెళ్ళి, అంతే, ఏవైనా తీసేసుకోవచ్చు. అలాగే స్టోర్ వాళ్ళ కోసం అయితే ఇందులో కనిపిస్తున్న ప్రైజెస్ హోల్సేల్ ప్రైజెస్ అనమాట. మినిమం ఒక్కొక్క ఐటమ్ 10 పీసెస్ అయితే తీసేసుకోవాలి. అండ్ స్టోర్ వాళ్ళు అయితే మినిమం ఇట్లా మనకి సీజన్ వేర్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఇక్కడ నెంబర్ 1 ఆఫ్ ఐటమ్ మంచి ప్రైజెస్లో ఇచ్చేస్తున్నారు. లేట్ చేయకుండా ఈ కలెక్షన్ అనేది కూడా చూద్దాం. చూసే ముందుగా వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నా, అలాగే లొకేషన్ కూడా మెన్షన్ చేస్తున్న స్టోర్కి అలాగే చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఎవరైనా కాల్ చేస్తే లిఫ్ట్ చేయకుంటే జస్ట్ వాట్సాప్ చేయండి, వాళ్ళు వెంటనే రెస్పాన్స్ అవుతారు.
ఇది వచ్చేసి మనం గోవింద్ టెర్రకోటాస్లో ఉన్నాం ఇప్పుడు. మీరు ఎవ్రీ టైం వీడియోస్ తీస్తారు కదా, మనం సీజనల్గా సేల్ చేస్తాం. రెగ్యులర్గా మా దగ్గర ఏవి అవైలబుల్లో ఉండవు.
ఓకే.
సో ఇప్పుడు వచ్చేసి దీపావళి సీజన్ కాబట్టి ఇప్పుడు హోల్సేలర్స్ కోసం ఎవరైతే బిజినెస్ పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళ గురించి బెస్ట్ ఉంటుంది. ఓన్లీ 1000 రూపీస్ బిల్ చేస్తే చాలు. మినిమం బిల్లింగ్ 1000 రూపీస్ ఉంటుంది.
అంటే ఇందులో చూస్తే ఏమైనా సరే 1000 బిల్ చేస్తే తీసుకోవచ్చు.
ఓన్లీ 1000 రూపీస్ బిజినెస్ చేసుకొని తీసుకోవచ్చు మీరు సేల్స్ పెట్టడానికి, అమ్మడానికి.
ఓకే
ఇంకా ఈసారి వచ్చేసి చాలా మోడల్స్ యాడ్ కూడా అయినాయి,
ఓకే, వెరైటీ డిఫరెంట్ కలెక్షన్ అంతా వచ్చేసింది.
చాలా వెరైటీస్. అవును,
ఓకే, ఎంత నుండి స్టార్ట్ అవుతుంది భయ్యా మనకి?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 70 పైసా నుంచి ఉంటాయి ప్లేన్ దియాస్.
ఓకే, చిన్న దియ్యాలు 70 పైసా నుండి స్టార్ట్ అయిపోతుంది.
75 రూపీస్ ఉంటాయి, 3500 రూపీస్ దాకా ఉన్నాయి మోడల్స్.
మీరు ఇది ఒకటేమో క్యామెల్ ఏమో 26 రూపీస్ మోర్ దెన్ 10 పీసెస్. ఇది ఒకటి శంఖం డిజైన్ చూడొచ్చు మీరు, మంచిగా ఉంది. 26 రూపీస్ మాత్రమే, జస్ట్ 10 పీసెస్.
అలాగే మనకి శంఖంలో ఇంకొక మోడల్ వచ్చింది. ఇది కూడా మనకి ఓన్లీ 26 రూపీస్ మాత్రమే. ఇది అనమాట మనకి నంది మీద దియా వచ్చింది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఓన్లీ ఇది కూడా మనకి 26 రూపీస్ మాత్రమే. ఈ ఎలిఫెంట్ మోడల్ దియా వచ్చేసి మనకి ఎలిఫెంట్ మీద దియా వచ్చేసింది, ఓన్లీ 26 రూపీస్ మాత్రమే. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ డక్ మోడల్ అయితే వచ్చింది, డక్ మీద దియా వచ్చింది, చాలా ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. ఓన్లీ 26 రూపీస్ మాత్రమే. అలాగే మనకి ట్రెండింగ్ ఉన్న ప్రతి కలెక్షన్ కూడా ఓన్లీ 26లో వచ్చేస్తున్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇంకా డిజైన్స్ కూడా వెరైటీ చాలా ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాం. లక్ష్మీదేవి గణేష్ ఈ రెండు పీసులు సెట్ వచ్చేసి ఓన్లీ 40 రూపీస్ మాత్రమే. ఈ గణేష్ లక్ష్మీదేవి సెట్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్ మాత్రమే. మనకి బిగ్ సైజ్ వచ్చింది కొంచెం. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు, మంచిగా లోటస్ డిజైన్ మోడల్ అయితే వచ్చేసింది, ఓన్లీ 45 రూపీస్ మాత్రమే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక డిఫరెంట్ గా మనకి కమలం మోడల్ వచ్చేసింది, ఓన్లీ 50 రూపీస్ మాత్రమే. ఇలాగే మనకి తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు ఎన్నో కలెక్షన్స్ అయితే ఉంటాయి. మీకు వన్ బై వన్ అయితే చూపిస్తున్నాను. చూడండి, ఓన్లీ 34 రూపీస్ మాత్రమే. ఇక్కడ చూడండి ఇంకొక బ్యూటిఫుల్ అన్నమాట. ఇందులో కలెక్షన్ అయితే చాలా ఉంది, 36 రూపీస్ మాత్రమే. ఇక్కడ చూడండి, అండ్ టైం లేదు కాబట్టి చక్కా చక్కా చెప్పేస్తున్నాను, అండ్ మీరైతే ట్రై చూసుకోవచ్చు. ఓన్లీ మనకి చూడొచ్చు 34 రూపీస్ మాత్రమే.
34.
అంటే ఈ దియా మోడల్ వచ్చేసి మనకి సొత్తిక్ మోడల్లో వచ్చేసింది, ఓన్లీ మనకి 28 రూపీస్ మాత్రమే. సొత్తిక్ మోడల్లో ఇంకొక డిజైన్ వచ్చింది, ఇది కూడా 28 రూపీస్ మాత్రమే. ఇక్కడ వచ్చేసి కొంచెం డిఫరెంట్ మోడల్ వచ్చేసింది, ఇది కూడా 28 రూపీస్ మాత్రమే.
రాజారాణి దీపం ఇది చూడొచ్చు మీరు, ఒక పేర్లో వస్తుంది మీకు 52 రూపీస్ మాత్రం. ఇది జస్ట్ ఇది సింహం మోడల్ జస్ట్ 26 రూపీస్ మాత్రమే. ఇది ఇంకోటి వచ్చేసి 50 రూపీస్ మాత్రమే, పికాక్ డిజైన్.
పికాక్ లో డిఫరెంట్ గా వచ్చేసింది, చాలా పెద్ద దియా వచ్చింది.
ఇది ఇంకోటి వేరే డిజైన్ జస్ట్ 26 రూపీస్.
వావ్, సింగిల్ దియా మనకి కింద స్టాండ్ వచ్చి ఎంత పడుతుంది?
ఇది 26 rupees only 20.
Only 26 rupees. Wow, కింద మనకి టాటాయిస్ కూడా చాలా మోడల్స్ ఉన్నట్టు.
టాటాయిస్ కూడా ఉంది, మీరు చూడొచ్చు. ఇది కూడా జస్ట్ 26 రూపీస్, 26 రూపీస్.
ఓ టాటాయిస్ కూడా 26 రూపీస్. అక్కడ మనకి పెద్ద సైజు టాటాయిస్ వచ్చేసి ఎంత పడుతుందన్న?
ఈ పెద్ద సైజ్ ఇది వచ్చేసి మీకు 50 రూపీస్ పడుతుంది.
5 diyas 50 rupees only.
Yeah, 50 rupees.
Tortoise with 5 diyas. Okay, ఇక్కడ వచ్చేసి మనకి గ్లాస్ దియా చూడండి, ఇక్కడ మనకి కింద దియా వచ్చేసి పైన గ్లాస్ అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ మనకి ఇది వచ్చేసి పికాక్ మోడల్ వచ్చింది, ఇది వచ్చేసి ఎలిఫెంట్ మోడల్. ఇందులో ఏదైనా తీసుకోవచ్చు, ఓన్లీ మనకి 58 రూపీస్ మాత్రమే. చూస్తున్నారుగా మోడల్స్ అయితే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. చూస్తున్న కొద్దీ మనకి ఇంకా డిజైన్స్ అనేవి కూడా మీకు వన్ బై వన్ చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ చూడండి లక్ష్మీదేవి గణేష్ వచ్చేసి దియా వచ్చేసింది, ఓన్లీ మనకి 42 రూపీస్ మాత్రమే. అనేది కూడా ఇది చూడండి, ఇది వచ్చేసి కూడా ఓన్లీ మనకి 32 రూపీస్ మాత్రమే ఈ డిజైన్స్ కూడా. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మనకి మొత్తం ఇలా పైన కప్పు వచ్చేసి కింద దియా వచ్చేస్తుంది. ఓన్లీ మనకి దీని ప్రైస్ కూడా 65 రూపీస్ మాత్రమే. అలాగే దీంట్లో ఇంకొక మోడల్ అయితే వచ్చేస్తుంది చూడండి, ఇది కూడా జస్ట్ మనకి ఓన్లీ 50 రూపీస్ మాత్రమే, జస్ట్ 50 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా మనకి వెరైటీస్ ప్రతి సారీ కన్నా ఈ సారీ ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి రెండు దియాస్ అనమాట, వాల్ కి తగిలించుకోవడానికి చాలా బాగుంటుంది. ఓన్లీ మనకి 48 రూపీస్ మాత్రమే, సెట్ 48 రూపీస్. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక మోడల్, ఇది ఒక కొంచెం చిన్న సైజ్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 48 రూపీస్ ఇది కూడా. అండ్ ఇది ఒక మోడల్ కొంచెం చూడండి డిఫరెంట్ గా, ఇది కూడా ఓన్లీ 48 రూపీస్ మాత్రమే. ఇలా డిజైన్స్ అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ మీకు నచ్చినట్టుకుంటే మాత్రం స్టోర్ వెంటనే విజిట్ చేయండి, ఎందుకంటే ఈ రోజు నుండే మనకి సేలింగ్ స్టార్ట్ అయిపోయింది. ఓన్లీ 48 రూపీస్ మాత్రమే ఈ కొబ్బరికాయ మోడల్. అలాగే మనకి ఇక్కడ ఇంకొక మోడల్ ఉంది చూడండి, ఇది కూడా మనకి జస్ట్ ఓన్లీ 48 రూపీస్ మాత్రమే. ఇక్కడ మోడల్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి, మనకి చూపించి కొంచెం కొంచెం అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మనకి ఒంటి మోడల్ డిజైన్ వచ్చేసింది, ఓన్లీ మనకి 26 రూపీస్ మాత్రమే. ఇక్కడ వచ్చేసి 4 పీస్ సెట్ ఓన్లీ మనకి 36 రూపీస్ మాత్రమే. ఇది ఫుల్ బాక్స్ అయితే తీసుకోవాలి అండ్ సేల్ వాళ్ళకైనా ఎవరైనా సరే ఫుల్ బాక్స్ తీసుకుంటే ఈ మనకి ఈ ప్రైస్ కి అయితే వచ్చేస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి చూడండి ఎంత మనకి పెద్ద దియా మోడల్ అయితే వచ్చేసింది. ఓన్లీ మనకి చూడొచ్చు, ఓన్లీ మనకి 86 రూపీస్ మాత్రమే, ఓన్లీ 86 రూపీస్ మాత్రమే. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఆరతి ఇస్తున్నట్టు పంచదియా వచ్చేసి మనకి డిఫరెంట్ గా వచ్చింది మోడల్ అయితే మాత్రం. అండ్ ఇది వచ్చేసి మనకి ఓన్లీ 92 రూపీస్ మాత్రమే. ఇందులో ఇంకొక మోడల్ ఉంది చూడండి, ఇది కూడా 92 రూపీస్ మాత్రమే. ఈ కింద వచ్చేసి మనకి లోటస్ లాగా స్టాండింగ్ వచ్చేసింది, ఓన్లీ 50 రూపీస్ పైన 5 దియాస్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు, కింద స్టాండింగ్ వచ్చేసి ఒక దియా అయితే వచ్చింది, చాలా బాగుంది, ఓన్లీ 30 రూపీస్ మాత్రమే. అలాగే మనకి ఇంకా ఇక్కడ మోడల్స్ అయితే చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడండి, అండ్ మనకి దొంతల టైప్ దియాస్ అంటారు, ఆ దియాస్ అంటే ఇది 60 రూపీస్ మాత్రమే. అలాగే ఇక్కడ ఇంకొక మోడల్ ఉంది చూడొచ్చు, ఈ మోడల్ వచ్చేసి ఇక్కడ మనకి 60 రూపీస్. ఈ హ్యాంగింగ్ మోడల్ దియా మనకి 5 దియాస్ అయితే వచ్చేసింది, ఓన్లీ 75 రూపీస్ మాత్రమే. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఇందులో ఇంకొక మోడల్ అయితే వచ్చింది చూడండి, ఇది కూడా జస్ట్ మనకి 75 రూపీస్ మాత్రమే. డిజైన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ వచ్చేస్తున్నాయి, చాలా మోర్ దెన్ వెరైటీస్ అయితే ఉంటాయి. ఇక్కడ మనకి కలర్ఫుల్ గా లక్ష్మీదేవి తీసుకుంటారు కదా, లక్ష్మీదేవి తీసుకున్న వాళ్ళకి ఇక్కడ మనకి లక్ష్మీదేవి కూడా వచ్చేస్తుంది డిజైన్స్ అయితే. అండ్ దీని మీదకి ఇంకా మనకి ప్రైస్ ఫిక్స్ చేయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి గణేష్, లక్ష్మీదేవి ఇలా అన్ని కూడా వచ్చేస్తుంది. ఇక్కడ డిఫరెంట్ గా మనకి ఇక్కడ శివుడి డిజైన్స్ కానీ ఇక్కడ పెద్ద దియాస్ అండ్ డెకరేషన్ కోసం పెట్టుకునే వాళ్ళకైతే ఇది చూడండి, ఓన్లీ మనకి 250 రూపీస్ మాత్రమే. జస్ట్ ఇంత పెద్ద సైజ్ కూడా 250 రూపీస్ మాత్రమే. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక మోడల్ చూడొచ్చు, ఇది వచ్చేసి ఓన్లీ మనకి 220 రూపీస్ మాత్రమే. చూడండి ఇంత పెద్ద మోడల్ కూడా. అండ్ అలాగే మనకి ఇప్పుడు హ్యాంగింగ్ మోడల్ అంటే ఏదైనా మనకి ఇలా బాల్కనీలో అలా హ్యాంగ్ చేసుకోవడానికి ఓన్లీ ఇది వచ్చేసి మనకి 215 రూపీస్ మాత్రమే. అలాగే మనకి ఇక్కడ చూడొచ్చు అన్ని మోడల్స్ అనేవి కూడా చాలా వెరైటీస్ ఉంది. అండ్ ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి జస్ట్ ఓన్లీ 85 రూపీస్ మాత్రమే, 95 రూపీస్ మాత్రమే, జస్ట్ 95 రూపీస్ మాత్రమే. అలాగే ఇక్కడ మనకి ఎలిఫెంట్ లాగా లుక్ అయితే వచ్చేస్తుంది, జస్ట్ మనకి 75 రూపీస్. అలాగే మనకి హ్యాంగింగ్ మోడల్ బల్కన్లో హ్యాంగ్ చేసుకోవడానికి ఇది ఒక డిఫరెంట్ మోడల్, ఓన్లీ 65 రూపీస్ మాత్రమే, ఇది కూడా 65 రూపీస్. అలాగే కలిసే మోడల్ అయితే చూడండి ఇంకొకటి ఎంత బాగుందో, ఓన్లీ 70 రూపీస్ కలిసే మోడల్ వచ్చింది. కొబ్బరికాయ మోడల్ అయితే వచ్చేసింది చూడండి, మనకి 115 రూపీస్, ఓన్లీ 115 రూపీస్ మాత్రమే. ఇక్కడైతే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగుందంటే వావ్. మనకి 3 స్టెప్స్ అయితే వచ్చేసింది. ఇక్కడ మనకి పికాక్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి జస్ట్ వావ్ 155 రూపీస్ మాత్రమే. జస్ట్ 155. ఈ రేట్కి ఎవరైనా ఇస్తారా? ఎవరి ఫ్రెండ్స్ అండి, మనకి డైరెక్ట్ గా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి ఈ ప్రైస్ అయితే ఇస్తున్నారు. ఇది చూడండి ఓన్లీ 95 రూపీస్ మాత్రమే. మనకి కలర్ఫుల్ గా అనమాట కలిసే మోడల్. ఇందాక మనకి ఇలా ప్లెయిన్ లో చూసాం, ఇలా పెయింటింగ్ లో కావాలంటే ఇలా కూడా వచ్చేస్తాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఇంకొకటి గణేష్ వచ్చి శంఖం మీద గణేష్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ డిజైన్ వచ్చేసి మనకి ఓన్లీ 85 రూపీస్ మాత్రమే. ఇదేమో మనకి డెకరేషన్ పర్పస్ అన్నమాట. ఇవి కూడా మనకి ట్రెండింగ్ లో మంచిగా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఓన్లీ 210 రూపీస్ మాత్రమే. అలాగే మనకి ఇంకొక మోడల్, ఇవైతే మనకి స్టాక్ ఎప్పుడు వచ్చినా అప్పుడు ఫుల్ స్టాక్ అయిపోతుంది. ఇది వచ్చేసి ఓన్లీ మనకి 210 రూపీస్. ఇక్కడ ఇంకొక మోడల్ వచ్చింది, ఇది కూడా మనకి 220 ఓన్లీ. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది చూడండి, ఇది కూడా ఓన్లీ 220 రూపీస్ మాత్రమే. ఇక్కడ ఇంకా మనకి బాల్కనీస్ లో మనకి షోకేస్ లో పెట్టుకోవడానికి ఓన్లీ మనకి ఈ సెట్ 3 పీస్ సెట్ వచ్చేసి 265 రూపీస్. ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవి గణేష్ ప్యాక్ చేసి ఫుల్ గా మనకి డిజైన్ తో వచ్చేసింది అనమాట. మనకి 395 రూపీస్ మాత్రమే సెట్ మొత్తం. ఇందులో సైజెస్ విత్ మనకి బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్, స్మాల్ సైజ్ కావాలంటే స్మాల్ సైజ్ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి లక్ష్మీ గణేష్ వచ్చేసి హౌస్ మోడల్ డిజైన్ అయితే వచ్చింది, ఓన్లీ 95 రూపీస్ మాత్రమే. అలాగే మీకు ఇందాక కలిసే వాళ్ళు అలా చూసాను, ఇది ఒక డిఫరెంట్, ఇది ఒక 75 రూపీస్ మాత్రమే. అలాగే మనకు వచ్చేసి ఇక్కడ పెద్ద దియా, ఇక్కడ ఒక మనకి 4 సైడ్ దియా పెట్టుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ కింద దియా వచ్చింది, ఓన్లీ 80 రూపీస్ మాత్రమే. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎలిఫెంట్ మీద దియాస్ వచ్చి డిఫరెంట్ గా వచ్చింది లుక్ అయితే. అండ్ దీని ప్రైస్ ఓన్లీ 85 రూపీస్ మాత్రమే. చూడండి ఒక్కొక్కటి అసలు ఎంత బాగుందో, టాటాయిస్ మీద దియాస్ వచ్చేసింది, ఓన్లీ మనకి 70 రూపీస్ మాత్రమే. రేట్ ఇక్కడ ఫిక్స్ చేసి ఉంటుంది ఫ్రెండ్స్, రాంగ్ అయితే ఉండదు. దీంట్లో మనకి మినిమం 10 పీసెస్ తీసుకోవాలి. అండ్ రీటైల్ గా తీసుకునే వాళ్ళైతే 1000 బిల్ చేస్తే చాలు, మనకి నచ్చిన ఐటమ్స్ అయితే తీసుకోవచ్చు. ఇది చూడండి మనకి ఇక్కడ ఓం రాసి జగ్గు వచ్చి జగ్గు మీద దియాస్ వచ్చి ఇది గణేష్ వచ్చేసింది, ఓన్లీ 105 రూపీస్ మాత్రమే. అలాగే మనకి ఇప్పుడు మెయిన్ దివాళి అనగానే మనకి ఇట ఉల్లీస్ ఉంటాయి కదా, మనకి ఫ్లవర్స్ వేసి దియాస్ కానీ ఫ్లవర్స్ కానీ పెట్టుకోవడానికి ఓన్లీ మనకి 145 రూపీస్ మాత్రమే. ఇందులో కలర్ఫుల్ లో కావాలంటే కలర్ఫుల్, ఇలా ప్లెయిన్ కావాలనుకుంటే ప్లెయిన్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక బ్యూటిఫుల్ ఓన్లీ 95 రూపీస్ మాత్రమే. అయితే లక్ష్మీదేవి గణేష్ దియా సెట్ వచ్చేస్తుంది. అలాగే మనకి ఇందులో చూడొచ్చు, ఇది వచ్చి కలర్ఫుల్ లో కావాలంటే కలర్ఫుల్, కలర్ఫుల్ లో వచ్చేసి మనకి 110 రూపీస్ పడుతుంది. అంటే మనకి కలర్ పెయింటింగ్ చేసినట్టు కొంచెం ఎక్స్ట్రా ఛార్జెస్ అయ్యి ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి చూడండి మనకి ఓన్లీ ఇది 100 రూపీస్ మాత్రమే, చూస్తున్నారుగా. అండ్ టాటాయిస్ మోడల్ వచ్చింది ఇక్కడ కలర్ఫుల్ గా విత్ ప్లెయిన్ వచ్చింది. ప్లెయిన్ వచ్చేసి మనకి ఓన్లీ 130 రూపీస్. అలాగే ఇది కలర్ఫుల్ గా కావాలంటే 150 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్ చూడండి, ఇది వచ్చేసి ఓన్లీ 72 రూపీస్ మాత్రమే. ఇది ఆ మోడల్ వచ్చేసి సెట్ లాగా తీసుకోవచ్చు, ఓన్లీ మనకి 38 రూపీస్ మాత్రమే. ఇక్కడ చూడండి ఇది ఒక మోడల్ డిఫరెంట్ గా 30 మోడల్ డిజైన్స్ అయితే వచ్చినాయి. అలాగే ఇక్కడ చూడండి అమ్మాయి అబ్బాయి ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 28 రూపీస్ మాత్రమే.
డిజైన్స్ అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. బిగ్ సైజ్ అనమాట. మనకి ఏదైనా ముగ్గు వేసుకుని వాకెట్లో చాలా మంది ఎక్కువ పెట్టుకుంటుంటారు. చాలా దియా మోడల్ 2 షేప్ అయితే వచ్చేసింది, పైన సతిక్ వచ్చేసి. ఇందులో మనకి కలర్ఫుల్గా అంటే కలర్ఫుల్ వచ్చేసింది. అలాగే మనకి ఇది పెద్ద సైజ్ కావాలి, ఇవి కూడా అవైలబుల్గా ఉంటాయి. దీనికి ఇంకా మనకి ప్రైస్ ఫిక్స్ చేయలేదు కాబట్టి కొన్ని ప్రైజెస్ అయితే రివీల్ చేయట్లేదు. అండ్ రేట్ అనేది నేను కొన్ని చెప్తే మీకు అర్థమైపోయింది. దీని మీద కూడా ప్రైస్ అయితే వేయలేదు ఫ్రెండ్స్. ఇవి కూడా చాలా తక్కువలో ఉంటాయి, నేను చెప్పడం కాదు, మీరు వచ్చి అడిగితే ఈజీగా అర్థమైపోద్ది. ఇవి కొన్ని ప్రైజెస్ వేయలేదు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది దియా సెట్ మోడల్, ఇది చూద్దామండి. వీటిల్లో వచ్చేసి మనకి ఓన్లీ మనకి చూడండి 38 రూపీస్ మాత్రమే. గణేష్ వచ్చి 5 దియాస్ వచ్చేసింది. ఇక్కడ టాటాస్ వచ్చేసి దియాస్ అయితే వచ్చేసింది. ఇది కూడా 38 రూపీస్ మాత్రమే. అలాగే ఇక్కడ మనకి ఇక్కడ ఇంకొక మోడల్ వచ్చేసింది, ఓన్లీ 33 రూపీస్ మాత్రమే, 2 మోడల్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పికాక్తో వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఇందులో మా ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ ఇంత 38, 36లో వచ్చేస్తుంది. మనకి ఇంకో డిజైన్, ఇంకొక మోడల్ అయితే చూడండి ఓన్లీ మనకి వావ్ 33 రూపీస్ మాత్రమే ఈ డిజైన్. ఇక్కడ చూడండి ఇది ఎంత బాగుందంటే ఓన్లీ మనకి 33 రూపీస్ మాత్రమే. ఇక్కడ శంఖ మోడల్ డిజైన్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి పికాక్ మీద ఇంకొక మోడల్, ఇది వచ్చేసి ఓన్లీ మనకి 33 రూపీస్ మాత్రమే. ఇక్కడ చూడండి పికాక్లో మోడల్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఓన్లీ ఇది వచ్చేసి 34 రూపీస్. డిజైన్ కొంచెం ఎక్స్పెన్స్ అయింది కదా. అలాగే మనకు వచ్చేసి ఇది మ్యాంగో మోడల్లో వచ్చేసింది, ఓన్లీ మనకి 33 రూపీస్ మాత్రమే. డిజైన్స్ అయితే చూస్తున్నారు ఎంత బాగున్నాయో, ఓన్లీ 33 రూపీస్ మాత్రమే. ఈ ప్రైస్కి ప్రైస్ అయితే ఎవరు ఇవ్వరు. మీరు ఇక్కడ నుంచి తీసుకొని ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ సేల్ చేసుకునే వాళ్ళు అయితే స్పెషల్లీ బాగా వినండి. మనకి ఈ రోజు నుండి బిజినెస్ స్టార్ట్. అండ్ మీరు లేట్ చేయకుండా ఎంత తొందరగా వస్తే అంత తొందరగా డిజైన్స్ అన్ని దొరుకుతాయి అనమాట. ఇది చూడండి లీఫ్ మోడల్ అయితే మనకి ఇలా హారతి ఇచ్చే టైప్ అయితే వచ్చింది, ఓన్లీ 27 రూపీస్ మాత్రమే. కొన్ని కొన్ని మనకి డిజైన్స్ అయితే మిస్ అయినాయి, అన్ని కవర్ చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి కింద లోటస్ టైప్ డిజైన్ వచ్చేసి ఇక్కడ మనకి లాంపర్ అయితే ఇలా మనకి గ్లాస్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఓన్లీ 85 రూపీస్ మాత్రమే. ఇక్కడ చూడండి ఇది ఒక మోడల్, ఇది కూడా జస్ట్ మనకి 85 రూపీస్ ఓన్లీ. సారీ ఇది 85 కదా, కొంత పెద్ద సైజ్ వచ్చింది, 105 రూపీస్. ఇక్కడ ఎలిఫెంట్ మోడల్ వచ్చింది చూడండి, ఇది వచ్చేసి 90 రూపీస్ మాత్రమే. అలాగే మనకి ఇక్కడ ఒక పికాక్ మోడల్ వచ్చేసింది, ఇది కూడా జస్ట్ 90 రూపీస్ మాత్రమే. అలాగే నెక్స్ట్ వచ్చేసి వావ్ హ్యాంగ్ చేసుకునే మోడల్ వచ్చేసింది, లోపల దియా వచ్చేసింది అనమాట మనకు. ఇది వచ్చేసి దీని ప్రైస్ ఓన్లీ మనకి 62 రూపీస్ మాత్రమే. ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ మోడల్ చూడండి, ఇందులో మనకి దియా అనేది కంపల్సరీగా వచ్చేస్తుంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ 62 రూపీస్ మాత్రమే. అలాగే నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఇది చూడండి, దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 62 రూపీస్ మాత్రమే. ఇలాంటి వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఓన్లీ మనకి ఇది కూడా మనకి ఇది వచ్చేసి 62 రూపీస్ మాత్రమే. ఓన్లీ హ్యాంగింగ్ టైప్ 62లోనే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి చూడండి ఇట్లా హౌస్ లాగా వచ్చి దియా వచ్చేస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 50 రూపీస్ మాత్రమే, జస్ట్ 50 రూపీస్ మాత్రమే. అలాగే మనకి లోటస్ లో ఇంకొక పెద్ద సైజు ఇది వచ్చేసి మనకి 85 రూపీస్.
ఆ వెరైటీస్ అనేవి మనకి సేమ్ మోడల్ ఒకేలా ఉంటుంది, కానీ లీఫ్ ఫ్లవర్ అనేది చేంజ్ అయిపోతుంది. 105 రూపీస్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి 105 రూపీస్. ఇక్కడ చూస్తున్న ఏవైనా సరే, అంటే ఇందులో ఇప్పుడు చెప్పే ప్రైస్ కావాలంటే మినిమం 10 పీసెస్, మీరు రీటైల్ ప్రైజెస్లో కావాలంటే మినిమం 1000 బిల్ చేస్తే చాలు ఏవైనా తీసుకోవచ్చు. అండ్ ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ఓన్లీ 45 రూపీస్. ఇక్కడ వచ్చేసి ఇది చూడండి, హౌస్ లాగా వచ్చి లోపల దియా వచ్చేసింది. దీని ప్రైస్ కూడా ఓన్లీ 65 రూపీస్ మాత్రమే. అండ్ ఇంకొక మోడల్ చూడండి, ఇది కూడా మనకు వచ్చేసి ఓన్లీ 50 రూపీస్, జస్ట్ 50 రూపీస్. అలాగే మనకి ఇక్కడ ఇవన్నీ కూడా చూడండి, ఇదే మోడల్ అన్నమాట. ఈ మోడల్ కూడా మనకి ఓన్లీ 50 రూపీస్ అంతే ఉంటుంది. మినిమం మనకి 100 బిల్లులో మీకు కావాల్సిన 50 రూపీస్ మాత్రమే. అలాగే ఇక్కడ చూడండి, లక్ష్మీదేవి గణేష్ వచ్చి 3 అయితే వచ్చేసింది, 1 దియా ఓన్లీ 25 రూపీస్ మాత్రమే. అలాగే నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీదేవి విత్ మనకి దియా పైన ఇలా డిజైన్ లా వచ్చింది, 52 రూపీస్ మాత్రమే. అలాగే ఇక్కడ మనకి చూడండి, పికాక్ వచ్చేసి సెట్టింగ్ మోడల్ అన్నమాట, ఓన్లీ 25 రూపీస్ మాత్రమే. 1 పీస్ ఇలా 2 పీస్ సెట్ అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక మోడల్ చూడండి, హ్యాంగ్ చేసుకోవడానికి ఉంటే డిఫరెంట్ గా వాల్ కలర్ 48 రూపీస్ మాత్రమే ఓన్లీ. ఇది చూడండి, ఎలిఫెంట్ వచ్చి కింద దియా ఉంటుంది, మనకి ఇలా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ఓన్లీ మనకి 65 రూపీస్ మాత్రమే ఎలిఫెంట్ మోడల్. అలాగే పికాక్ వచ్చేసింది చూడండి, ఇందులో పికాక్ మోడల్ వచ్చేసింది. ఇది కూడా మనకి ఓన్లీ 65 రూపీస్ మాత్రమే. వెరైటీస్ అయితే చాలా ఉంటాయి, మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే అన్నీ చూడవచ్చు. చూడండి, హౌస్ మోడల్ వచ్చేసి ఇలా వచ్చేసింది, ఓన్లీ 35 రూపీస్ మాత్రమే. ఇలా దియా వచ్చేస్తుంది. ఇంకొక మోడల్ వచ్చేసింది, ఇది వచ్చేసి ఓన్లీ 26 రూపీస్ మాత్రమే. అలాగే మనకి ఇక్కడ ఇంకొక మోడల్, వావ్, 62 రూపీస్ మాత్రమే ఈ డిజైన్ కూడా. అండ్ ఇక్కడ ఇంకో డిజైన్, ఇది కూడా ఓన్లీ 48 రూపీస్ మాత్రమే. చూడండి అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇది వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ జస్ట్. ఇది వచ్చేసి మనకి 48 రూపీస్. చూడండి ఎంత బాగుందో డిజైన్స్. మీకు మాక్సిమం అన్ని కవర్ చేయాలని చక్క చక్క చెప్పేస్తున్నాను. మీరు స్టోర్ విజిట్ తొందరగా చేయండి, ఈ రోజు నుండి స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, మనకి తొందరగా వచ్చిన వల్ల లాభం ఏంటంటే డిజైన్స్ అన్ని తొందరగా దొరుకుతాయి. అండ్ లేట్ అయిపోతే డిజైన్స్ అనేవి అయిపోతాయి. ఇక్కడ మనకి ఫుల్ స్టాక్ ఉంటుంది, అలాగే తొందరగా కూడా అవుట్ ఆఫ్ అయిపోతుంది. 50 రూపీస్. అందుకే చూసిన వెంటనే లేట్ చేయకండి, మనకి దివాళి ఇంకా టైం ఉంది కదా వెయిట్ చేయొద్దు, కావాల్సిన వాళ్ళు తొందరగా వచ్చేసేయండి. ఓన్లీ మనకి 62 రూపీస్ మాత్రమే. ప్రైస్ ఇక్కడ డిస్ప్లే ఉంటుంది. And wholesale price with retail price 75. ఇలా మనకి రీటైల్ హోల్సేల్ రెండు వేసి ఉంటాయి ప్రతి దాని మీద కూడా. మీరు ఈ రేట్ లో కావాలంటే 1000 రూపీస్ బిల్ చేసి ఎన్నైనా తీసుకోవచ్చు. ఈ రేట్ కావాలంటే ఒక్క డిజైన్ లో 10 పీసెస్ అనేవి తీసుకోవాలి. ఇక్కడ మీకు ప్రైజెస్ ఆల్రెడీ 6 పీసెస్, ఇందులో 6 పీసెస్, అలా దేని మీద ఎన్ని పీసెస్ ఉంటే అవి తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పెద్ద సైజు, వావ్, ఓన్లీ 65 రూపీస్ మాత్రమే. నమ్మలేకపోతున్నారు కదా నిజంగా. వీళ్ళు ప్రతిసారి కూడా సర్ప్రైజ్ డిజైన్స్, సర్ప్రైజ్ ప్రైజెస్ అనేది ఇస్తుంటారు. జస్ట్ మనకి దీని ప్రైస్ కూడా చూడొచ్చు, ఎంత తక్కువ, 42 రూపీస్ మాత్రమే. చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి జస్ట్ 42 స్టార్ట్ అయిపోయి ఓన్లీ 65లో ఈ వెరైటీస్ అయితే వచ్చేస్తున్నాయి.
ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకి బాల్కనీలో హ్యాంగ్ చేసుకోవడానికి ఈ డిజైన్ చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా బెల్స్ మోడల్ వచ్చింది. ఓన్లీ 75 రూపీస్ మాత్రమే. ఇందులో జస్ట్ 75తో స్టార్ట్ అయిపోయి ఇక్కడ మనకి బెల్స్ అనేవి ఉన్నాయి చూసారా, అవి ఎక్కువ అయ్యే కొద్దీ ప్రైజెస్ అనేది ఎక్స్పెన్స్ అవుతుంది. ఇక్కడ చూడండి మనకి కుండ మోడల్ వచ్చింది, డిఫరెంట్ ప్రైస్. ఈ కుండ మోడల్ వచ్చేసి మనకి చూడండి ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. ఇంత పెద్ద సైజ్ కూడా 350 రూపీస్. అలాగే ఇక్కడ ఒక్కొక్కటి ప్రైస్ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే వచ్చేస్తుంది. ఓన్లీ 110 రూపీస్ మాత్రమే ఈ డిజైన్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి 55 పైసా నుండి స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి ఇది 1 రూపీ పడుతుంది. ఇది వచ్చేసి మనకి 75 పైసా. అలాగే మనకి ఇక్కడ చూడొచ్చు ఒక్కొక్కటి ప్రైస్ అయితే 7 రూపీస్, ఇది వచ్చేసి 5 రూపీస్, అలాగే ఇది వచ్చేసి 7 రూపీస్, ఇక్కడ 11 రూపీస్. ఇది వచ్చేసి చూడండి మనకి ఓన్లీ 21 రూపీస్. అక్కడ ఇక్కడ మనకి ప్రతి దాని మీద కూడా రేట్ అయితే మెన్షన్ చేసి ఉంటుంది. ఇది వచ్చేసి 7 రూపీస్, ఇది వచ్చేసి మనకి ఓన్లీ 3 రూపీస్, 3 రూపీస్ అండ్ 50 పైసా. అలాగే ఇది 5 రూపీస్, ఇది వచ్చేసి 8 రూపీస్ అండ్ 50 పైసా. ఇక్కడ వచ్చేసి మనకి చూడండి 14 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి 12 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి 14 రూపీస్, ఇది వచ్చేసి మనకి ఓన్లీ 18 రూపీస్, ఇది వచ్చేసి ఓన్లీ 7 రూపీస్ 50 పైసా. ఇది వచ్చేసి మనకి 7 రూపీస్ 50 పైసా, 7 రూపీస్ 50 పైసా, 7 రూపీస్ 50 పైసా. ఇది వచ్చేసి 14 రూపీస్, ఇది వచ్చేసి మనకి ఓన్లీ 14 రూపీస్. ఇక్కడ ప్రతి దాని మీద కూడా ప్రైస్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది. దాన్ని బట్టి ఇవన్నీ కూడా మనకి కాటన్లో అనమాట. ఫుల్ బాక్స్ బాక్స్ తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి ప్రతి దాని మీద కూడా ప్రైస్ మెన్షన్ చేసి ఉంటుంది.